చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు మండే తర్వాత ఏ వారం అవుతుంది అనుకుంటే మంద అమరేజ రెండు గ్రహాలు తీస్తే భూపుత్రుడు వస్తాడు. ఈ భూపుత్రుడికి ఇందాక చెప్పాను భూమి నుంచి పుట్టాడు కాబట్టి కుజగ్రహం అంటారు, అందుకని కుజవార్ అంటారు. ఈయనకే మంగళవారని లేకపోతే అంగారకుడు అంటారు కాబట్టి అంగారక వార్. భూమిలోంచి వచ్చింది కాబట్టి భౌమవారని కూడా కొంతమంది అంటారు. ఈయనకే ఆంగ్లో సాక్సన్ భాషలో తివ్ అని పేరు.
మరి అంత వాటర్.
ఈయనకి ఆంగ్లో సాక్సన్ భాషలో తివ్ అని పేరు. అంచేత ట్యూస్డే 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 కాలక్రమేణా మనకేమైందండి, అది ట్యూస్డేగా మారింది. ఆ తర్వాత కుజుడు అయిపోయిన తర్వాత ఎవరు వస్తారు? సూర్యుడు శుక్రుడు వదిలేస్తే ఇందుజ. ఇందుజ అంటే మీకు చెప్పాను ఇందాకే బుధుడని, బుధవారైంది. ఈయనే సౌమ్యుడు అంటారు కాబట్టి సౌమ్యవారని కూడా అనొచ్చు. ఆంగ్లో సాక్సన్ భాష.